హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు సేమియా పాయసం ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కాస్త నెయ్యి వేయాలి. దాంట్లోకి ఒక కప్పు సేమియాని తీసుకుంటున్నాను నేను. కప్పు సేమియాని అందులో వేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ పద్ధతిలో చేస్తే సేమియా ముద్దగా రాకుండా మంచిగా విడివిడిగా వస్తుంది, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. కాస్త వేయించాలండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ సేమియాని వేయించాలి. కాస్త వేగాలి. ఇది వేగేలోపు మనం పాలు ముందుగానే వేడి చేసి పెట్టుకోవాలండి. సేమియా అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉండరు కదా. చాలామందికి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా సేమియాని చేసుకుంటారు. ఇదైతే జస్ట్ 10 మినిట్స్లోనే అవుతుంది. ఈ విధంగా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అడుగు మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే కాస్త నీళ్లు పోయాలండి. మనం కప్పు తీసుకున్నాం కదా, కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ వేయాలండి. వాటర్ వేయగానే ఇది బాగా ఉడుకుతుంది సేమియా మంచిగా. ఇలా ఉడికిన తర్వాత మనం అందులోనే షుగర్ వేసుకోవాలండి. ఒక కప్పుకి కప్పున్నర షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. షుగర్ కరుగుతుంది కదా, కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారండి. ఇప్పుడు హెల్త్ కోసం ఎక్కువ మంది బెల్లమే వాడుతున్నారు, బెల్లమే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇది ఈ విధంగా షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న పాలు ఉంటాయి కదండి, పాలు తీసుకోవాలి. పాలు ఇందులో పోయాలండి సేమియాలో. మంచిగా కలపాలి. అంటే గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. పాలు పోసినప్పుడు మనం ఒక్కొక్కసారి మనం ఆఫ్ చేసి కూడా పాలు వేసుకోవచ్చండి. పాలు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత చూడండి ఎలా ఉందో సేమియా. ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. లైట్గా వేగిన తర్వాత వీటిని కూడా మనం తయారు చేసుకున్న సేమియాలో వేయాలండి. తర్వాత కాస్త మంచి స్మెల్ రావడం కోసం ఇలాచీ కూడా వేసుకోవాలండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.